అందరికీ నమస్తే అండి. ముందుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలకి ఉగాది శుభాకాంక్షలు. వీటితో పాటు ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులు కలిగినటువంటి ప్రతి ఒక్కరికి ఏపీ ప్రభుత్వం నిన్నటి రోజున ఒక గుడ్ న్యూస్ చెప్పడం జరిగినది. ఆ గుడ్ న్యూస్ ఏమిటంటే, గత 10 రోజుల నుంచి ఎవరైతే రేషన్ కార్డులో ఉన్నటువంటి సభ్యులు ఈకేవైసీ చేయని వారికి ఏప్రిల్ 1న అందించేటువంటి రేషన్ అందదని ఇప్పటికే ఏపీ ప్రభుత్వం గత వారంలో కొన్ని కీలక వ్యాఖ్యలే చేయడం జరిగినది. దానికి సంబంధించినటువంటి జీవో కూడా విడుదల చేయడం జరిగినది. ఇప్పుడు వాటిని పొడిగించడం జరిగిందంటే, ఈ ఈకేవైసీ సంబంధించినటువంటి డేటు మార్చి 31నే అని గతంలో ఉన్నప్పటికీ నిన్నటి రోజున ఈ డేట్ని ఏప్రిల్ 30కి పొడిగించడం జరిగినది. మీరు ఎవరైతే ఈకేవైసీ చేయని వంటి వారు ఉన్నారో, మాకి ఏప్రిల్ 1న ఈ రేషన్ వస్తుందా లేదా అని ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ డేట్ని ఏప్రిల్ 30 వరకు పొడిగించడం జరిగినది. కాబట్టి ఈ ఏప్రిల్ 30 లోపు ఎవరైతే మీ రేషన్ కార్డు సంబంధించినటువంటి పేర్లు ఎవరైతే ఈకేవైసీ పెండింగ్ అని ఉన్నాయో అటువంటి వారు మీరు ఖచ్చితంగా ఈకేవైసీ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది ఏప్రిల్ 30 లోపు. ఈ యొక్క పేర్లు, మీ యొక్క పేర్లు వచ్చేసి మీ యొక్క రేషన్ డీలర్ వద్ద ఒక లిస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ లిస్టులో మీ పేరు ఉన్నదా లేదా అని చెక్ చేసుకొని ఉన్నట్టు అయితే మీరు ఖచ్చితంగా మీ రేషన్ డీలర్ దగ్గర మీ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే 5 సంవత్సరాల పైన ఉన్నటువంటి పిల్లలకి ఈకేవైసీ పడదో అటువంటి వారు మీరు ఖచ్చితంగా ఆధార్ సెంటర్లకు వెళ్ళి ఆ ఈకేవైసీని అప్డేట్ చేసిన తర్వాత మరి మీరు రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి ఈకేవైసీ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది ఈ 5 సంవత్సరాలు దాటినటువంటి పిల్లలకి. ఓకే, ఇప్పుడు ఏప్రిల్ 1న మీకు రేషన్ అందుతుందా లేదా అని ఆలోచిస్తున్న వారికి ఒక గుడ్ న్యూసే. ఖచ్చితంగా యథావిధిగా గతంలో ఎవరికైతే ఇస్తున్నారో యథావిధిగా మీకు రేషన్ వస్తుంది. కానీ ఏప్రిల్ 30 తర్వాత ఈ ఈకేవైసీ ఎవరైతే చేయరో మరి జూన్కి ఈ ఏప్రిల్ మే, సారీ, మేకి ఈ రేషన్ అనేది కట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఏప్రిల్ 30 లోపు ఎవరైనా మీరు ఈకేవైసీ పెండింగ్ ఉన్నవారు ఖచ్చితంగా కంప్లీట్ చేసుకోండి. ఈ విషయాన్ని తెలియచేయాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేయడం కూడా జరిగినది. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అయిన విషయం కాబట్టి ఈ రేషన్ కార్డులో ఉన్నటువంటి పిల్లలు ఈకేవైసీ చేయనటువంటి వారు ఉన్నట్టయితే ఖచ్చితంగా వారికి తల్లికి వందనం ఇలాంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి పథకాలు అనేది వారికి అనర్హులుగా గుర్తించడం జరుగుతుంది. కాబట్టి మీరు ముందుగానే కొంచెం దానికి సంబంధించినటువంటి అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ఖచ్చితంగా మీరు ఇప్పుడు మార్చి 31 కాదు, ఏప్రిల్ 30 లోపు ఈ ఈకేవైసీ పెండింగ్ ఉన్నవారు ఖచ్చితంగా కంప్లీట్ చేసుకోండి. ఓకే, ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఉంటాయి. రేషన్ కార్డులో ఎవరైతే ఈకేవైసీ పెండింగ్ ప్రతి ఒక్కరు ఈకేవైసీ కుటుంబంలో నలుగురు ఉన్నట్లయితే ఎవరో ఒకరికి ఈకేవైసీ పెండింగ్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని షేర్ చేస్తే వారు కూడా తెలుసుకున్నట్లు కూడా ఉంటుంది. Okay, thank you.